పశ్చిమ గోదావరి జిల్లా మొగుల్తూరులో ఐదు రోజుల క్రితం జరిగిన నడివీధి ముత్యాలమ్మ ఆలయం దగ్ధం కేసును పోలీసులు ఛేదించారు. గ్రామానికి చెందిన చేపల వ్యాపారి తోట శ్రీను ఆలయానికి నిప్పు పెట్టినట్లు జిల్లా అదనపు ఎస్పీ భీమారావు చెప్పారు. దశాబ్దాలుగా పూరిపాకలో ఉంటూ వస్తున్న అమ్మవారి ఆలయ సాంప్రదాయాన్ని పక్కన పెట్టి కమిటీ నిర్మాణ పనులు చేపట్టడాన్ని నచ్చక ఈ దుశ్చర్యకు పాల్పడినట్లు విచారణ తేలిందని చెప్పారు. సీసీ ఫుటేజీ ఇంత సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి ఈ కేసును ఛేదించనున్నారు.
ఈ సీసీ ఫుటేజ్లో ఒక పర్సన్ గైట్ ప్యాటర్న్ అంటే నడక విధానం డిఫరెంట్గా ఉంది. దానిలో భాగంగా అనుమానాస్పదంలో రోజు ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగితే సదరు ముద్దాయి పేరు తోట శ్రీనివాసు, తండ్రి గురవయ్య. ఈయన ఫిష్ మార్కెట్ మొగల్తూరు అనే విధంగా తెలిసింది. ఎయిత్ నైట్ కంప్లీట్గా ఈయన ఆల్కహాల్ మెయిన్ తీసుకోవడం జరిగింది. ఆల్కహాల్ ఎక్కడి నుంచి ఈయన కలెక్ట్, ఆల్కహాల్ కూడా సీసీ ఫుటేజ్లో కలెక్ట్ చేయడం జరిగింది. ఆ సీసీ సీసీ ఫుటేజ్లో ఈయన మూమెంట్ కంప్లీట్గా ఆ మిడ్ నైట్ ఆఫ్టర్ ఇన్సిడెంట్ తర్వాత, ఫైర్ అయిన తర్వాత, టెంపుల్ దహనం చేసిన తర్వాత.